స్వాగతం.
స్వాగతం. మా నాన్న ఇక్కడ రావు ఎమ్మెల్యే ఏంటి?
నైటా?
నైట్ కేక్ కటింగ్ ఎంతకంట మాకంటే తప్పదుగా. డి ఛానల్ వస్తాడు కంపల్సరీ.
కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించడంలో ముద్ర వేసినటువంటి పెద్దలందరినీ కూడా మనం సత్కరించుకుంటున్నాం పుష్పగుచ్చాలతో. ముందుగా I welcome Shri Mandava Srinivasarao గారు, here on dais please. 5కి trains వస్తుంటే ఒక 1 అవర్ ముందే వచ్చి ప్లాట్ఫామ్ దగ్గర వేచి చూసి కళాకారులందరినీ కూడా తీసుకొని వచ్చినటువంటి ఒక నిండు గుండె, ఒక తేజస్సు, ఒక చైతన్యం, సాంస్కృతిక చైతన్యం. మీ అందరి చప్పట్ల మధ్య వారిని పుష్పగుచ్చంతో సత్కరిస్తోంది ఈ సభ. ఇది సన్మానం అనకూడదు, సన్మానం ఇజుకుంటే అభిమానం, దానికి కారణం మీ సాధనా పర్వం అన్నాడు మేధావి. మరి రఘుబాబు గారు ముందుకు పులంతల ఒకసారి మీ అందరి చప్పట్ల మధ్య రఘుబాబు గారు వారిని పుష్పగుచ్చంతో ఒకసారి మీ అందరి చప్పట్లతో డాక్టర్ పురుషోత్తమ గారికి, అత్యంత ఆత్మీయుడు, మాకు ఆప్తుడైన, ఎంతో కూడా through him is a famous distributor. Congratulate his spirit and zeal, drive, passion and commitment to be with us to make the event very grand success. ధన్యం ధన్యం. Thank you sir Suresh గారు. అండ్ డాక్టర్ కొరపాటి సుధాకర్ గారు రండి సార్, రండి. అదేవిధంగా మన గుంటుపల్లి శ్రీనివాసరావు గారు, Additional SP Intelligence from Kadapa. Welcome sir, please.
ఈ డయాస్ మీద చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. Thank you.
Sir welcome sir, very happy. అదేవిధంగా క్లబ్ కమిటీ సభ్యులను కూడా మనం సత్కరించుకున్నాం. ఈ క్లబ్ ద్వారా కూడా మనకు ఈ వేదిక బ్రహ్మాండంగా ఇదంతా చాలా హ్యాపీ సార్. ఒకసారి మీ అందరి చప్పట్లతో ఈ కమిటీ సభ్యులకు కూడా జయవస్తు. కొణిజేటి వెంకట సుబ్బయ్య గారు రండి. మహమ్మద్ సుల్తాన్ గారు కళల పట్ల అమిత ఆరాధనా భావం, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు I welcome Guntupalli Srinivasarao గారు, డాక్టర్ పురుషోత్తమరావు గారు, సోమశేఖర్ గారు, మండవ శ్రీనివాసరావు గారు. Please come here on to dais to విశ్వ విశ్వంభరాభార ధౌరేయ the కుంభీరీధర కుంభీరస కూర్మ కులశేఖరుండును దుగ్ధ జలజాత సుండాల సుండాదండ మండిత ప్రకాండ ప్రచండ మహోరు స్తంభ ఎగులుండును ఘనఘనాయమాన మణికింకిణి గణముఖరిత మేఖలావలయ వలయిత పీతాంబర శోభి కటి ప్రదేశుండైన లక్ష్మీ నృసింహస్వామి మీ అందరి చప్పట్లతో రఘుబాబు గారిని అనుగ్రహించుగాక. వారు మరిన్ని సినిమాలు తీయాలని, అద్భుతమైన అవార్డులు ఎన్నో పొందాలని, తారాపథంలో అగ్రగామిగా దూసుకుపోవాలని, అప్పుడు నన్ను మర్చిపోవాలని కోరుతూ మీ అందరి చప్పట్ల మధ్య ధన్యవాదాలు. అదేవిధంగా మండవ శ్రీనివాసరావు గారు 20 ఇయర్స్ బ్యాకే దాదాపు 5 lakhs ఉండేటువంటి సౌండ్ సిస్టమ్స్ తో అద్భుతంగా మెడ్రాస్ నుంచి, విదేశాల నుంచి కూడా సౌండ్ సిస్టమ్స్ తెప్పించి వాళ్ళ ఇంట్లో ప్రతిష్ఠించుకుని సంగీతం పట్ల తన మక్కువను చాటుకున్నటువంటి పెద్దలు.
అది 5 లక్షలు కాదండి, 25 lakhs.
ఐదు ఐదులు 25. ఏం దాని స్పెషాలిటీ ఒకసారి చెప్పాలి. ఆ స్పీకర్ స్పెషాలిటీ ఏంటంటే, ఇక్కడ వినిపిస్తున్న ప్రతి వాయిద్యం ఆ స్పీకర్లో ఇండివిజువల్గా ఒక్కొక్కటి అంత క్లారిటీతో వినపడుతుంది. ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ ట్రబుల్ బేస్ కాకుండా ట్రబుల్ ఉంటుంది కదా, అది మొత్తం రూమ్ అంతా ఆల్మోస్ట్ ఎకో సౌండ్ లాగా వస్తుంది అన్నమాట మనకి, చిలకరించినట్లు. అంత ఫెంటాస్టిక్ స్పీకరు. ఆయన ఆ స్పీకరు 25 lakhs కొన్నారంటే, ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎవరు లేరు కదా, ఓకే నో ప్రాబ్లం, ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. అది వైట్ అమౌంట్ అని కొన్నారు ఆయన, అన్ని రిటర్న్ చూపించేశారు. సో 25 లక్షల రూపాయల స్పీకర్ కొనడం అనేది ఆయన అఫ్కోర్స్ ఆయనకి సంగీతం పట్ల ఉన్న ఒక అల్టిమేట్ పీక్స్, ఇక దానికంటే ఎక్కువ ఉంటుందా? 25 లక్షల స్పీకర్ కొన్నారంటే సంగీతం పట్ల ఆయనకున్న మమకారం అలాంటిది. సో అలాంటి మనం చాలా తక్కువ మంది చూస్తుంటాం, మనం వింటాం, మనం అందరం వింటాం, పాటలు వింటాం. సంగీత ప్రియులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ వచ్చిన అందరూ ఆల్మోస్ట్ అందరూ సంగీత ప్రియులే, మీతో పాటు నేను కూడాను. కానీ మీ ఇక్కడికి ఈ డయాస్కి రావడానికి కారకులు సారు, మా ఫ్యామిలీకి బాగా క్లోజు, ఆత్మీయులు, నాన్నగారికి, అలాగే మన శ్రీనివాసరావు సార్, గుంటుపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, డిఎస్పీ గారు, సార్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉన్నారు. నాన్నగారికి సంగీతం అంటే చాలా ఇష్టం, నాన్నగారికి కూడా. వీళ్ళందరూ కూడాను శ్రీనివాస్ సారు, ఈ సారు, మరి కొంతమంది, అలాగే ఇక్కడ మాచిరాజు సార్ కూడా ఉన్నారు, ఇక్కడ వచ్చారు. వీళ్ళందరూ కూడా తెలుసు కదా, త్రివిక్రమ్ సార్కి బాగా ఆత్మీయులు. వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా నాన్నగారి కోసమని వీళ్ళందరూ కూడా సంక్రాంతికి వచ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా పండగకు వచ్చినప్పుడు కానీ, ఏదైనా అకేషన్కి వచ్చినప్పుడు, మా ఊరు వచ్చినప్పుడు రావినూతలకి వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈవినింగ్స్ వచ్చి అక్కడ కూర్చొని ఒక మంచి కార్యక్రమం, అంటే దాదాపు ఒక 3 గంటల సేపు పాత పాటలు నెమరు వేసుకుంటూ ఒక్కొక్కళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటేనండి, నేను ప్రత్యక్షంగా చూశాను, నేను చాలా ఆనందించాను అనమాట. సో ఈసారి కూడా ఇలా ఫస్ట్ టైం ఈ ప్రోగ్రాము గంధర్వ గాన తరంగిణి పెడుతుంటే మీరు రావాలని చెప్పి అడిగారు శ్రీనివాసరావు గారు. నిజంగానే నేను ప్రతి సంవత్సరం మేము అందరం ఇక్కడికి సంక్రాంతి ఇక్కడికి వస్తాం. ఊరికి వచ్చి 10 రోజులు 15 రోజులు వేరే ఏ ప్రోగ్రాం పెట్టుకోం, ఇక్కడే ఉంటాం అన్నమాట. యాక్చువల్లీ నేను వెళ్ళాల్సింది ఎప్పుడో చెప్పారు కాబట్టి కంపల్సరీగా వస్తానండి, మీ ప్రోగ్రామ్కి 100% వస్తానని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. దానికి నేను నిజంగా చాలా ఆనందిస్తున్నాను. ఈరోజు ఈ ప్రోగ్రామ్ మిస్ అవ్వకుండా మీ అందరి ముందు నుంచున్నందుకు, ఈ డయాస్ నాకు ఇచ్చినందుకు. అందుకే పేరు పేరు ఇక్కడ వచ్చిన కళాకారులందరూ ఎవరైతే తబలిస్ట్ కావచ్చు, అంటే ఇన్స్ట్రుమెంట్ పేరు నాకు సరిగ్గా తెలియవండి, ఏమనుకోవద్దు. కీబోర్డు, రిథమ్ ప్యాడు, వైలెన్స్ ఇవన్నీ ఎంత బ్రహ్మాండం చేస్తుంది, బ్యూటిఫుల్. అలాగే సింగర్స్ ఘంటసాల గారిని గుర్తు చేశారు సారు, కమిషనర్ సారు, బాల కమిషనర్ గారు. అలాగే రాము గారు, బాలు గారు అసలు సార్ నిజంగా అలా కళ్ళు మూసుకుని ఏంటంటే బాలు గారు కళ్ళ ముందున్నట్టుంది నిజంగా. ఇలాగే తబలిస్టు అందరూ పేరు పేరున సింగర్స్ గాయత్రి గారు, నాదప్రియ గారు, సుశీల గారు, జానకి గారు రెండు కలిపి ఒక వాయిస్ లాగా, జిక్కి గారు సుశీల గారు కలిపిన ఒక వాయిస్ లాగా, మీరు వాణిజయరాం వాయిస్ అన్నీ అలా మిక్స్ అయిపోయి మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఒక్కో సాంగ్ పాడుతుంటే ఒక్కొక్క గాయని, ఒక్కో సాంగ్ పాడుతుంటే ఒక్కొక్క గాయకుడు, వీళ్ళందరూ కూడా ఎంత బ్రహ్మాండంగా పాడుతున్నారు. సూపర్ డయాస్. నిజంగా ఈ డయాస్ మీరు ఏర్పాటు చేసినందుకు, ఈ మ్యూజికల్ ఇది ఏర్పాటు చేసినందుకు నిజంగా రామదాస్ గారు, మొత్తం అందరూ టీం పెద్ద టీం.